సంగారెడ్డి ప్రభుత్వ బాలుర ఉన్నత పాఠశాలకు టీపీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ తూర్పు జయప్రకాష్ రెడ్డి సౌజన్యంతో 32 సీలింగ్ ఫ్యాన్లు, 150 T shirts Lions Club of Sangareddy ఆదర్శ ఆధ్వర్యంలో పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో లయన్స్ క్లబ్ అధ్యక్షులు లయన్ రామకృష్ణారెడ్డి, కార్యదర్శి lion Kiran Goud, district chairman lion Ramulu Goud, lion Ramappa, lion Hanumanth Goud, lion George Mathews, lion Ram Gopal, lion Chandrasekhar, lion Srikanth Goud, lion Ramchander Goud, పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు శోభ, ఉపాధ్యాయ బృందం, విద్యార్థులు పాల్గొన్నారు.
కానీ వరుణుడు మనకు ఆటంకమై మరి వర్షాలు కూడా అవసరమే, మనం ఏం చేయలేము. వాతావరణం ఈ లయన్స్ క్లబ్ అనేటటువంటిది అనాదిగా దాదాపు నేను గురుకుల పాఠశాలలో చదివినప్పుడు లయన్స్ క్లబ్ వారు వచ్చి ఎన్నో మాకు అందించేటటువంటి వారు. అటువంటి ఉన్నతమైనటువంటి సేవ మరి మేము ఈ పాఠశాలకి మీ వంతు కృషిగా మీ వంతు తొలి పలుకులు పలకవలసిందిగా పాఠశాల ప్రధానోపాధ్యాయురాలైనటువంటి శోభా మేడం గారిని ముందుగా తొలి పలుకులు పలకవలసిందిగా కోరుతున్నాను.
వచ్చారు. మా పిల్లలకి ప్రపంచ జనాభా దినోత్సవం సందర్భంగా ప్రోత్సాహక బహుమతి కూడా ఇచ్చారు.
అందజేస్తున్నారు 32 ఫ్యాన్లు, 3000 పై చిలుకు ఒక్కొక్క ఫ్యాన్. ఒక్కొక్క ఫ్యాన్ 3000 పై చిలుకు. అంత రూపాయల ఫ్యాన్లు. గట్టిగా చప్పట్లు, కరతాళ గట్టిగా చప్పట్లు. ఆరిపోయి నేను కూడా వచ్చినట్టుంది. భాగస్వాములు. తర్వాత రామప్ప గారు, ఆ తర్వాత హనుమంత్ గౌడ్ గారు, వారికి నేను చేస్తాను. రామ్ గోపాల్ గారు, తర్వాత శ్రీకాంత్ గారు, లయన్ రామచంద్ర గౌడ్ గారు.
మళ్ళీ మా స్కూల్కి విజిట్ చేయమని కూడా చెప్పండి సార్. చూడండి మా పిల్లలు, మేము రిజల్ట్ కోసం శతవిధాలుగా ప్రయత్నం చేస్తున్నాం సార్. పిల్లల్ని మంచి మార్గంలో నడిపించడానికి కూడా మేము ప్రయత్నాలు చేస్తున్నాము. నేను DO సార్కి కూడా ఇన్ఫర్మేషన్ ఇద్దాం అనుకున్నా, కానీ సార్ మధ్యాహ్నం వస్తానన్నాడు. ఇంకా అందుకని నేను సార్కి ఇన్ఫర్మేషన్ ఇవ్వలేకపోయినాను. స్కూల్కి జరగాలని, ఎప్పటికీ జరగాలని, నేనున్నా లేకున్నా, వేరే వాళ్ళు ఉన్నా, మా స్టాఫ్ ఉన్నా లేకున్నా, మీరందరూ ఈ స్కూల్కి ఇంత చేస్తున్నారంటే నిజంగా థ్యాంక్ఫుల్ సార్. మీరు మా పిల్లలకి ఇస్తున్న ఈ ప్రోత్సాహాన్ని కానీ, మాకు ఇస్తున్న ఎంకరేజ్మెంట్ కానీ మీ అందరికీ మేము thank you, thank you చెప్తున్నాము. పిల్లలందరూ కూడా ఒక్కసారి ధన్యవాదాలు తెలపండి, క్లాసుల ద్వారా చెప్పండి.
బాయ్స్ హై స్కూల్కి ప్రియతమ నాయకుడు, జన హృదయ నేత శ్రీ జగ్గారెడ్డి గారి సౌజన్యంతో మరి 32 సీలింగ్ ఫ్యాన్లు, అలాగే 150 టీషర్ట్లు లయన్స్ క్లబ్ ద్వారా అందజేయడం జరుగుతుంది. ఇది సేవాభావ దృక్పథంతో వారు అందిస్తున్న ఇవి. మీరందరూ నేటి బాలలే రేపటి పౌరులు, ఈ దేశానికి వెన్నెముక మీరంతా. మీరు బాగా కష్టపడి చదువుకొని దేశానికి మరింతగా పురోభివృద్ధి వైపు నడిపిస్తారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన సభకు మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను.
ఈ స్కూల్తో మాకు చాలా రోజుల నుంచి అనుబంధం ఉంది. ఈ స్కూల్లో వెంకటరమణ గారు ఉన్నప్పుడు మేము ఇక్కడ చాలా ప్రోగ్రాంలు చేసినాం. వెంకటరమణ గారు ఇక్కడ నుంచి సంగారెడ్డి సదాశివపేట పోయినాక కూడా అక్కడ కూడా లయన్స్ క్లబ్ ప్రోగ్రాం చేసినాం. మేము ఏంటంటే స్కూల్స్ మీదనే మా లయన్స్ క్లబ్ ఆఫ్ సంగారెడ్డి ఆదర్శ స్కూల్ మీదనే ఫోకస్ చేస్తాం. ఎందుకంటే మా రామకృష్ణారెడ్డి గారు చెప్పినట్టు నేటి బాలలే రేపటి పౌరులు. మీరు అత్యున్నత స్థానాల్లో ఉన్నట్టయితే ఈ భారతదేశం ఇంకా ముందుకు పోతుందనే ఉద్దేశంతో మేము స్కూల్స్నే అడాప్ట్ చేస్తుంటాం. స్కూల్లో కాంపిటీషన్ కూడా పెడుతుంటాం. ఇంతకుముందు మేము ప్రపంచ దినోత్సవానికి వచ్చినప్పుడు మేడం గారికి కూడా మీ అందరి సమక్షంలో మేడం గారికి కూడా చేసినాం, టీచర్ ఉపాధ్యాయులు కూడా చెప్పినాం. స్కూల్ టాపర్ ఎవరైతే వస్తారో వారికి 5,000 బహుమతి ఇస్తామని చెప్పినాం. ఎవరైతే 10 by 10 తెచ్చుకుంటారో ఎంతమంది తెచ్చుకున్న వాళ్ళందరికీ కూడా 2,000 ప్రోత్సాహకంగా ఇస్తామని చెప్పేసి కూడా మేము చెప్పాం. అదేవిధంగా అప్పుడు స్కూల్ స్ట్రెంత్ కూడా అడిగినాం. మెటీరియల్ ఎగ్జామినేషన్ మెటీరియల్ కూడా ఇస్తామని చెప్పేసి స్కూల్ మేడం గారికి చెప్పినాం. అప్పుడే మేడం గారు ఏమన్నారంటే, మాకు 32 ఫ్యాన్లు, టీషర్ట్స్ కావాలి అని అన్నారు. దీన్ని వెంటనే మా కిరణ్ గారికి చెప్తే కిరణ్ గారు జగ్గారెడ్డి గారితో, నిర్మల మేడం గారితో మాట్లాడి వారి సౌజన్యంతో, వారి దీంతో మేము మీకు మా క్లబ్ తరఫు నుంచే చేస్తున్నా కూడా వారు ఆర్థికంగా వాళ్ళు సాయం చేస్తున్నారు కాబట్టి వారికి కూడా మేము చాలా చాలా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. మీరు కూడా గవర్నమెంట్ స్కూల్లో చదువుకొని ఈ స్థాయికి వచ్చింది. మీరు కూడా గవర్నమెంట్ స్కూల్లో చదివి ఎప్పుడైతే ఏదైనా కూడా కార్పొరేట్ స్కూల్లో చదువుకొని ఇది చేసి పెద్ద ఉద్యోగాలు చేసిన వాళ్ళు చాలా తక్కువ ఉంటారు. గవర్నమెంట్ స్కూల్లో చదివిన వాళ్ళే చాలా పోటీతత్వంతో చదివి మంచి ఉన్నత స్థాయిలో ఉంటారు. కాబట్టి మీరందరూ కూడా ఒకరిని చూసి ఒకరు చదువుకొని చాలా ఉన్నత స్థాయికి ఉండాలని చెప్పి, చేరాలని చెప్పి మీ అందరినీ కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా.
అన్నా కలుస్తా, అన్నా కలుస్తా అంటే వీనికేం కావాలి నా గురించి, నన్ను కలుస్తా అంటుండు అనుకుంటే వచ్చి పిల్లలకు డ్రెస్సులు కావాలన్నా అంటే సరేలే చూద్దాంలే, మాట్లాడదాంలే, కొత్త క్యాబినెట్ వచ్చింది మాది ఇబ్బంది ఏం లేదు మాట్లాడతా అని చెప్పిన. అంతలో మా పంతులు ఫోన్ చేసిండు జనరల్గా విరాట్ గారు, అన్నా నాకు ఒక 16 ఫ్యాన్ 32 అంటే ఇయ్య అనుకున్నాడు ఆయన, 16 కావాలి ఫ్యాన్స్ అని చెప్పిండు. సరే పంతులు నువ్వు అడుగుతున్నావు కదా మాట్లాడదాం, నా సెక్రటరీకి చెప్పి మాట్లాడతాను, చూద్దాం పో స్కూల్ దాకా పోయిద్దామని చెప్పేసి కిరణ్ నేను వచ్చినాం. ఓ రోజు వచ్చేసరికి మేడం ఉండే, నాకు హాస్పిటల్ నుంచి పరిచయం మేడం. మేడం అడిగిన ఆమె దాని మీద 32 కావాలి సార్ అన్నది. ఈయన 16 చెప్తే రెండు ఎక్కువ, 16 ఇంటూ 2 అన్నది. కిరణ్ అన్నాడు వాడు పట్టమని, ఏ ఇచ్చేద్దాంలే పెద్దనాన్న అన్నాడు వాడు, నాకు మా కొడుకు అవుతాడు కిరణ్. సరే బేటా నువ్వు అంటున్నావు కదా చూద్దాంలే అని చెప్పేసి అప్పటికి వాడు అప్పటికే ఇక్కడికి సార్తో మాట్లాడాను నేను జగ్గారెడ్డి గారితో. ఏ ఇచ్చేద్దాం రా అంటే ఆయన పేరు కొట్టించొద్దు అన్నాడు దాని మీద. ఆయన గొప్పతనం చూడు, దానం చేస్తాడు ఆయన, కానీ తెలియదు ఎవరికి తెలియద్దు, మనం ఇచ్చేద్దామని చెప్పేసి దాని పేరు దాని మీద పేర్లు ఏం లేవు, టీషర్ట్ల మీద నేను కొట్టించిన కావాలని. అయితే ఏం లేదు మీకు చేయాలని కాదు, నేను ఈయనే చదివిన స్కూల్లో, అది నా 10th class last 10th ఏ నాది, A section, 8th 9th 6th 10th 6th 10th ఇక్కడే చదివింది నేను, ఇక్కడే జాబ్ చేసిన. నాకేంటంటే స్కూల్ అంటే మమకారం ఒకటి, నేను చదివినా ఒకటి సర్వీస్ చేసిన అని చెప్పేసి చాలా ఉండే. సర్వీస్ ఎప్పుడైనా చేయాలి, స్కూల్కి చేయాలనిపించింది, మంచిగా అనిపించి చేస్తున్నాం. We supply that also, no problem మీకు. కానీ మీరు చదవండి, చదవండి. ఇంతకుముందు స్కూల్లో కూడా అన్న డబ్బులు ఇచ్చిండు స్కూల్కి, కాబట్టి మీరు దయచేసి మంచిగా చదవండి. ఇంకోటి ప్రైవేట్ స్కూళ్ళల్లా డిగ్రీ పాస్ అయిన వాళ్ళు, ఇంటర్మీడియట్ పాస్ అయిన వాళ్ళు చదువులు చెప్తారు. ఇక్కడ అట్లా కాదు, గవర్నమెంట్ స్కూళ్ళల్లా వెల్ క్వాలిఫైడ్. మన స్కూల్ చేసే చెప్పకపోవచ్చు ఇంతకుముందు, కానీ ఇప్పుడు చెప్తున్నారు. టీచర్స్ వెల్ క్వాలిఫైడ్ ఉంటారు, ఎంఏ బిఎడ్ ఉంటారు, డబుల్ ఎంఏ ఉంటారు. వాళ్ళంత క్వాలిఫికేషన్ ప్రైవేట్ స్కూళ్ళల్లో ఉండయి. వాళ్ళు ఇచ్చే జీతం 5,000 10,000. ఇక్కడ మంచి జీతాలు మంచిగా ఉన్నారు టీచర్స్. మల్లేశం సారు నాకు ఓవర్ నా వెంబడి పనిచేసిండు సారు. అర్చన మేడం, ఈయన ఆదిలక్ష్మి, చాలా మంది పనిచేసింది నెంబర్. ఇలా నాన్న కూడా నా వెంబడి పనిచేసిండు గర్ల్స్ హై స్కూల్లో, విరాట్ సార్ వాళ్ళ నాన్న కూడా. కాబట్టి దయచేసి మీరు మంచిగా చదువుకొని పెట్టండి. మీకు ఏమైనా కావాలంటే సార్కో మేడంకో చెప్పండి, మేము ప్రయత్నం చేస్తాం. నాకు కావాలంటే ఆయన పెళ్ళి చేయమన్నారు కొడుకులారా, మీరు అడగకండి. మీరేనా చదువు మీద సంబంధించిందంటే చెప్పండి, మేము తప్పకుండా సాయం చేస్తాం.
ఎన్నో పనులు మాకు చాలా చేశారు. నేను వేరే స్కూల్లో ఉంటప్పుడు కూడా సార్ అడగగానే మా స్పోర్ట్స్లో డిపార్ట్మెంట్లో కానీ మెమోటస్ కానీ అడగగానే ఏది కాదనేవారు కదా అతను జగ్గారెడ్డి గారు అయితే. అంచేత ఆయన దయ వల్ల ఆయనకి మాకు మధ్యలో కోఆర్డినేటర్గా ఈ లయన్స్ క్లబ్ పనిచేసి మా పిల్లలకు ఒక మంచి ఉపకారం చేసినందుకు మీ అందరికీ మా స్కూల్ తరఫున మా పిల్లల తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.